యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చినటువంటి చరిత్ర బహుశా భారతదేశంలో అమరావతి రైతాంగానికి మాత్రమే దక్కుతా ఉంది. ఎందుకు ఇచ్చారంటే వాళ్ళు ఆ రోజున అమరావతి అనేది నడిబొడ్డునుంది, అందరికీ అందుబాటులో ఉంది, రాజధాని కోసం మన భూములు ఇస్తే, ఆ రోజు భూములు ఇస్తే ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా అంగీకారంతో భూములు ఇచ్చారు. ఏం వస్తుందో తెలవదు, ఏం రాదో తెలియదు. ఒకే ఒక నమ్మకం నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఆ రోజున నమ్మి భూములు ఇచ్చినందుకు ఆ తర్వాత ప్లాట్లు వేశారు, ఇచ్చారు వాళ్ళకు కూడాను. మరి అమరావతిలో ఆ రోజున వీళ్ళు ఏదైతే చెప్తా ఉన్నారో కరణం ధర్మశ్రీ గారు చక్కగా ప్రాసలో అమరావతి భ్రమరావతి పేకమేడలు అని, ఈ పేకమేడలు కూర్చునే వీళ్ళు పరిపాలన చేసేలారు తప్పితే అమరావతిలో వీళ్ళు ఏం చేయలే, ఏం చేయలే, ఏమి చేయలేకపోయారు కూడా. చేయలేకపోగా దాని మీద విషం పోసేసి వెళ్ళిపోయారు. అక్కడ అక్కడ పరిపాలన చేస్తూ సాక్షాత్తు స్పీకర్ ఇది ఒక శ్మశానం, ఇంకొక ఆయన ఇది ఒక ఎడారి అని ఎవరు నోటికొచ్చినట్టు వాళ్ళు ఒక రైతు ఆరుగాలం పంట పండించి కష్టపడే రైతు ఒక ఎకరం పొలం ఉంటే ఆ పండే రైతుకు తెలుసు ఆ కష్టం విలువేంటో, ఆ భూమి విలువేంటో. ఎవరికి మిగతా వాళ్ళకి తెలీదు. అలాంటిది ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారు, చరిత్ర సృష్టించారు. ఎవరి కోసం ఇచ్చారు? రాష్ట్ర ప్రజల కోసం ఇచ్చారు. సరే, అంతవరకు జరిగింది. ఐదు సంవత్సరాలు వీళ్ళు ఏమైనా చేశారా అంటే చేయకపోగా ఇందాక కృష్ణాంజలి గారు చెప్పినట్టు వంద మంది చనిపోవటం కారణమయ్యారు. ఆవేదన, ఆక్రోశం, బాధ, కష్టం, ముఖ్యమంత్రి వెళ్తుంటే పరదాలు కట్టడం, వాళ్ళని ఆపటం, వాళ్ళు భూములు ఇచ్చారు, భూములు పాడు చేసేస్తున్నారని రైతాంగం అల్ల తల్లడిల్లిపోయారు. అలాంటి వికృతమైనటువంటి పరిస్థితిని సృష్టించినటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ. దాన్ని చిన్నాభిన్నం చేయాలనుకున్నారు, విచ్ఛిన్నం చేయాలనుకున్నారు, నాశనం చేయాలనుకున్నారు. కానీ అది అమరావతి దేవేంద్రుడు పరిపాలించినటువంటి ప్రాంతం. ఆ ప్రాంతాన్ని అంత తేలికైన విషయం కాదు. ఆ తర్వాత వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పారో అది మనం చూసాం. ఈరోజు ఒక్కటే సార్ నేను చెప్పేది మీకు, ఒక మంచి సంస్థ వచ్చి గనక ప్లాట్లేసి సరసమైన ధరలకి లాభ లాభాపేక్షగా ఉంటే ఇంకొక చోటకి వెళ్ళి కొనుక్కుంటారు, లేదంటే వాళ్ళని నమ్ముతారు. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని నమ్మి భూములు ఇచ్చిన వాళ్ళు లాభపడ్డారు. మళ్ళీ చెబుతున్నా, లాభపడ్డారు. వాళ్ళ భూములు గతంలో ఎట్లా ఉండే ఇప్పుడు ఎట్లా ఉండే అనేది వాళ్ళు ఆ రైతుల కళల ఆనందం మనం చూసాం. కాబట్టి పక్క గ్రామాల వాళ్ళు కూడా ఇస్తానంటున్నారు. దాని మీద మాకు ఒక క్యాబినెట్ ఉంటుంది, అన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. సుమోటోగా దాన్ని మాట్లాడారు, ఎట్లా ఉంటుంది ఏంటని. ఇందాక చెప్పారు నూట యాభై కిలోమీటర్లకి విమానాశ్రయం ఉండాలని. హైదరాబాద్లో లేదుగా నూట యాభై కిలోమీటర్లు, ఈ లోపే కట్టారు కదా. సరే, అది అక్కడ కడతారా ఏం చేస్తారు ఏంటనేది మరి అసెంబ్లీలో మా విజయ్ కుమార్ గారు లాంటి వాళ్ళు చెప్పారు. ఆయన చాలా విషయాలు చెప్పారు, మాట్లాడతారు, చర్చిస్తారు. తర్వాత ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఉపాధి హామీకి గత ప్రభుత్వం డబ్బులు అంటే పనులు చేసి వెళ్ళిపోతే డబ్బులు లేకపోతే మేము ఇచ్చేవాళ్ళం.
వాళ్ళు ఏం చేశారు తెలుసా? పద్నాలుగు పంతొమ్మిది మధ్యన మా వాళ్ళు ఇరవై ఐదు వేల కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు, సంపద తయారీ కేంద్రాలు, మరి మరి అదే విధంగా అంగన్వాడీ బిల్డింగ్లు, పంచాయతీ బిల్డింగ్లు దేశంలో నెంబర్ వన్ విధంగా చేస్తే ఐదు వేల కోట్ల నిధులు అక్కడ వచ్చి ఉంటే ఆ నిధుల్ని ఈ ముఖ్యమంత్రి, ఈ పెద్ద మనిషి రాగానే వాటిని మరి వాళ్ళకి కావలసినటువంటి నవరత్నాలకి మళ్ళిస్తే యాభై మంది చనిపోయారండి. యాభై మంది చనిపోయారు. ఇవాళకి డబ్బులు రాలేదండి.
ఏమండి, మీరు మేము మేము అధికారంలోకి వచ్చేసరికి రెండున్నర లక్షల కోట్లు.
ఆగండి, ఆగండి, ఆగండి. అరే ఈయన పెద్ద మనిషి అంటే ఈయన.